భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడికి పాల్పడిన వారిపై మరియు వెనుక ఉన్న శక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి MRPSS ఆధ్వర్యంలో కాకినాడలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా MRPSS రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు బుంగా సంజయ్ మాదిగ మాట్లాడుతూ, ఇటీవల భారత సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై సుప్రీంకోర్టు ప్రాంగణంలో జరిగిన హేయమైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. దళితుల ఆశాజ్యోతి, రాజ్యాంగ పరిరక్షకుడిగా పేరుగాంచిన జస్టిస్ గవాయ్పై జరిగిన ఈ దాడి కేవలం ఒక వ్యక్తిపై జరిగిన దాడిగా కాకుండా భారత రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్యం మరియు అత్యున్నత న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతపై జరిగిన దాడిగా భావించి ప్రతి ఒక్కరూ ఖండించాలని అన్నారు. సనాతన ధర్మం పేరుతో మతోన్మాద శక్తులు చేస్తున్న కుట్రలో ఈ చర్య భాగమని తాము బలంగా విశ్వసిస్తున్నామని అన్నారు. ఇలాంటి హేయమైన చర్యలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో MRPSS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొజ్జంగి సుధాకర్, మహిళా అధ్యక్షురాలు బోడపటి మరియ, జిల్లా నాయకులు యార్లగడ్డ ప్రసాద్ రాజు, సీలి జానీ, పలివిల విజయ్, తాతపూడి మూర్తి, జిల్లా MRPSS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా వ్యవస్థాపక అధ్యక్షుడు బొంగా సంజయ్ గారి పిలుపు మేరకు చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపై జరిగిన దాడికి నిరసనగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా MRPSS మొత్తం అన్ని యూనిట్స్ కూడా ఇవాళ నిరసన ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కలెక్టర్ గారికి మెమ్ మెమోరాండం కూడా సమర్పించడం జరుగుతుంది. విద్య వికాసాన్ని పెంపొందించకపోతే ఆ విద్య ఎందుకు పనికిరానిది. హై సెక్యూరిటీ జోన్లోకి యాక్సెస్ ఉన్న ఒక వ్యక్తి చీఫ్ జస్టిస్ మీద కూడా కుల వివక్షను చూపించగలిగాడు అంటే మన విద్యా వ్యవస్థలో ఎన్ని మార్పులు రావాలి. శిక్ష పడేంత వరకు కూడా ఇదే నిరసన కార్యక్రమాన్ని ముందుకు కొనసాగిస్తామని ఈరోజు మా MRPS అందరి తరఫున ఇక్కడ ప్రకటించడానికి వచ్చాం.
పేరు బొంగా సంజయ్ మాదిగ, MRPSS వ్యవస్థాపక అధ్యక్షుడు. మరి ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ అయినటువంటి గవాయి గారిపై దాడిని ఖండిస్తూ ఈవేళ కాకినాడ కలెక్టర్ ఆఫీసులో ధర్నా నిర్వహించడం జరిగింది. మరి దళితుల ఆత్మబంధువు అయినటువంటి గవాయి గారు తన మన భేదం లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చే విధంగా సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నారంటే ఈ దాడిని కేవలం మరి దళితుల మీద జరిగిన దాడి కాకుండా యావత్తు భారతదేశం మీద జరిగిన దాడి దాడిగా మేము పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే భారతదేశపు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్కే ఈ ఈ దేశంలో భద్రత లేకపోతే ఇక సామాన్యుడు పరిస్థితి ఏంటని చెప్పేసి ఒక జనాల్లో ఒక ఒక నిర్బంధికి గురవుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ఏదైతే ఈ విషయం మీద ఎవరైతే దాడి చేసి ఈ దాడికి పాల్పడినటువంటి వ్యక్తిని తక్షణమే శిక్షించాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ తోటి ఈవేళ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ర్యాలీలు, ధర్నాలు, నిరసనలతోటి మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి దీని మీద ఒక కమిటీ నిర్ధారించి వెంటనే ఎవరైతే బాధిత బాధితులకు న్యాయం చేసే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.